Hey guys, welcome back to our channel Nani Pinky official. మీరు మా పాత వీడియోస్ అన్ని చూస్తున్నారా? చూడకపోతే తప్పకుండా చూసేయండి. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, సో చాలామంది ప్రాంక్ చేయండి ప్రాంక్ చేయండి అని అడుగుతున్నారు. ఆల్మోస్ట్ మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన ఈ జర్నీలో చాలా రకాలుగా చాలా చాలా ప్రాంక్స్ అనేవి చేసాము మన లెవెల్ వరకు. అండ్ ఈరోజైతే ప్రాంక్ అయినా అనుకోవచ్చు, లేకపోతే ఒక fake call to our friends అనైనా అనుకోవచ్చు. సో ఏంటి అంటే మ్యాటర్, మా ఫ్రెండ్స్ అందరికీ మాకు గొడవ అయింది, ఇంకా ఏదైనా ఒక డెసిషన్ తీసుకుందాం అనుకుంటున్నాం అని చెప్పి ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాం. ఇది ఆల్రెడీ ఒక 3 years back మనం మన ఛానల్లో అప్లోడ్ చేసాము. కాకపోతే మళ్ళీ వాళ్ళకే కాల్ చేస్తే మళ్ళీ వాళ్ళందరికీ తెలుసు, ఎందుకంటే మనం వీడియో చేసాం కాబట్టి. సో ఇప్పుడు కొత్త వాళ్ళందరికీ కాల్ చేసి ఇలా మాట్లాడదాం అనుకుని వాళ్ళ జెన్యూన్ రియాక్షన్ అంటే తెలుసుకోవాలనుకుంటున్నాం. అండ్ ఆఫ్టర్ this video కొంచెం బయటికి వెళ్ళేది కూడా ఉందన్నమాట, దానికోసం అండ్ వీడియో కోసం కూడా ఒకేసారి రెడీ అయిపోదాం. రెడీ అవ్వడం అంటే మళ్ళీ ఏదో లాంగ్ ప్రాసెస్ అనుకోవద్దు, జస్ట్ చిన్న ఫేస్ వాష్ చేసుకుని ఒక మంచి ఫ్రెష్ లుక్ తెచ్చేసుకుందాం. Let's go. చాలామంది ఇలానే డెడ్ స్కిన్తో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. అది మేబీ స్ట్రెస్ వల్ల అయినా రావచ్చు, లేకపోతే ఫ్రీ రాడికల్స్ వల్ల అయినా రావచ్చు. సో అలాంటిది నేను మీకు ఒక మంచి ప్రోడక్ట్ని సజెస్ట్ చేయబోతున్నా. అది కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హెల్దీ స్కిన్ని మనకి రికవర్ చేస్తుంది. నేనైతే పర్సనల్గా యూస్ చేసి మీకు చెప్తున్నా. So without any delay let's get in the video. ఈ డల్ ఫేస్తో బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడమా? ఛాన్సే లేదు. ఇప్పుడే రెడీ అయిపోదాం. ఎలా అనుకుంటున్నారా? నా ఫేవరెట్ ప్రోడక్ట్తో Himalaya brightening vitamin C orange face wash. Vitamin C మన స్కిన్ ని బూస్ట్ చేస్తుంది. అదే కాకుండా ఎలాంటి ఓవర్ డ్రైయింగ్ లేకుండా క్లీన్ గా క్లెన్స్ చేస్తుంది. అండ్ అదే కాకుండా స్కిన్ చాలా హెల్దీగా ఉంటుంది. And this is free from parabens and silicones. ఇందులో ఉన్న నేచురల్ సెల్యులోస్ బీడ్స్ మన స్కిన్ లో ఉన్న డీప్ సీటెడ్ ఇంప్యూరిటీస్ ని డెలికేట్ గా రిమూవ్ చేస్తుంది. ఇది మనకి 3 వేరియంట్స్ తో ఉంటుంది. ఒకటి ఆరెంజ్, ఇంకొకటి స్ట్రాబెరీ అండ్ ఇంకొకటి బ్లూబెర్రీ. దీన్ని అప్లై చేసుకోవడం కూడా చాలా easy. Small amount of Himalaya brightening vitamin C orange face wash ని తీసుకుని జెంటిల్ గా మనం సర్కిల్ మోషన్ లో ఫేస్ వాష్ చేసుకోవచ్చు. దీన్ని మనం డైలీ 2 టైమ్స్ యూజ్ చేసుకోవచ్చు. నేను ఈ ఫేస్ వాష్ ని రెగ్యులర్ గా యూజ్ చేసిన తర్వాత మీకు సజెస్ట్ చేస్తున్నా. మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలా? అయితే ఈ ప్రోడక్ట్ మనకి Amazon, Nykaa, Flipkart and Himalayas website and app లో కూడా దొరుకుతుంది. Link given below. చూసారు కదా, ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఎంత డిఫరెన్స్ కనిపిస్తుందో. నాకైతే చాలా గ్లోయింగ్ అనిపించింది అండ్ ఎలాంటి డల్నెస్ కూడా నా ఫేస్ లో లేదు. Let's get in the video. So
So మనం అనుకున్నట్టు ఇప్పుడైతే మాత్రం ప్రాంక్ కాల్ చేయడం స్టార్ట్ చేద్దాం. అసలు ఎవరి రియాక్షన్ ఎలా ఉంటుంది, అసలు ఎవరేమనుకుంటున్నారు అనేది ఇప్పుడే మనకు తెలుస్తుంది.
yeah, అండ్ నాకు తెలిసి 3 years back ఈ వీడియో చేసాం కాబట్టి ఎవరు అంత బ్యాక్ వెళ్ళి వీడియోస్ చూసేంత ఓపిక టైం కూడా ఎవరికి లేదేమో.
అంటే సడన్గా ఫోన్ చేసి, అంటే నువ్వు ఎలా మాట్లాడుతావు అంటే ఫోన్ చేసి అక్క అక్క ఇదే అని కాకుండా అక్క ఫ్రీగానే ఉన్నారా, లేదంటే అరే ఫ్రీగానే ఉన్నావా అని చెప్పి కొంచెం మాట్లాడి, మాట్లాడిన తర్వాత స్లోగా చేసి ఇది పరిస్థితి, నేనైతే ఇలా ఉందాం అనుకోవట్లేదు, ఇలా Breakup చెప్పేద్దాం అనుకుంటున్నాను, నువ్వేమంటే నీకు మాట అడిగి చెప్దాం అనుకుంటున్నాను, లేదంటే నువ్వు మాట అడిగి చెప్దాం అనుకుంటున్నాను అన్నట్టు ఏదో ఒకటి అలా.
యా, ఓకే, డైరెక్ట్ మ్యాటర్ స్టార్ట్ చేసేయాలి. ఓకే ఓకే డన్. ఫస్ట్ అయితే నేను హారికకు కాల్ చేద్దాం అనుకుంటున్నాను, చైనిక వాళ్ళ మమ్మీకి.
గుండె అయిపోద్ది అక్కి మాత్రం.
యా,
PINKY PINKY ఏం మాట్లాడుతుంది PINKY?
అసలు యాక్చువల్లీ పొట్టి కాల్ చేస్తే ఇంకా దారుణంగా ఉంటుంది రియాక్షన్. కాకపోతే పొట్టి మధ్యాహ్నమే వచ్చింది, పొట్టితో కూడా ఒక మంచి వీడియో చేసాం. సో పొట్టికి చేయడానికి అవ్వదు. సో హారికకు కాల్ చేద్దాం.
Okay guys, caller tune.
Copyright.
అయ్యో స్క్రీన్ ఆఫ్ అయిపోయింది. ఎప్పుడైనా వీడియో చేసినప్పుడు ఇలాంటి బిస్కెట్లు అన్నీ జరుగుతుంటాయి.
అయ్యో కాపీరైట్ పడిపోద్ది, మర్చిపోయాను, సారీ.
అక్క బిజీ ఉన్నావా?
ఇగో బండి మీద ఉన్నాను, ఇంటికి వెళ్తున్నా.
పర్లేదు, ఒక 2 minutes కొంచెం ఎమర్జెన్సీ.
చెప్పు చెప్పు, పర్లేదమ్మా.
అస్సలు ఇంకా నానితో ఏం సెట్ అవ్వట్లేదు అక్క. ఈరోజు కూడా చాలా పెద్ద గొడవ అయింది, ఇంకా Breakup చెప్పేద్దాం అనుకుంటున్నాను.
అయ్యో బాబోయ్, అవునా?
అవునక్క.
అదేంటది మార్నింగ్ మాట్లాడాను నానితోని.
అంటే పొద్దున వరకు బాగానే ఉంది, ఒక 11:30 12 నుంచి అసలు ఇంతవరకు కూడా నాన్ స్టాప్ గొడవ, అస్సలు ఇంకా సెట్ అయ్యేలా లేదు, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు.
దేని గురించి అమ్మా?
చెప్తాను దేని గురించి అనేది చెప్తానంటే అన్ని విషయాల్లో కూడా ఇలానే ఇరిటేట్ అవుతూ నాకు చాలా ఇది తెప్పించేస్తూ నాకు ఇంకా అసలు ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. కాంప్రమైజ్ అవుదామని అనుకుంటున్నాను కానీ లైఫ్ అంతా కాంప్రమైజ్ అవ్వాలి, అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇంకేదైతే అదైంది డెసిషన్ అయితే తీసేసుకుందాం అనుకుంటున్నాను. ఒకసారి నీకు కూడా అడుగుదాం, నువ్వేమంటావు అని చెప్పి అడుగుదామని.
కాదు, ఒక్కసారి కూర్చొని మాట్లాడదాం ఒక్కసారి, ఏంటంటే అన్నది. నాని వాళ్ళ అమ్మగారిని కూడా రమ్మందాం.
అంటే కూర్చుని మాట్లాడడానికి చాలా, అంటే కూర్చుని మాట్లాడినా కూడా సార్ట్ అవుట్ అయ్యేలా ఉంది అని నాకు అనిపించట్లేదు అక్క.
అది కాదు, అదే ప్రాపర్ వేలో ఇది అవుతాం కదా ఏదన్నా కూడా అని. అసలు ఏంటి అన్నది అంటే ఇన్స్టెంట్ గా తీసుకునేవి కాదు కదా. నాకు తెలుసు ఎంత ప్రెషర్ ఉంటది, ఏంటి అంటే హ్యాండిల్ చేసుకుని వస్తున్నావు ఏంటి ఇదైనా అని కూడా అని.
కాదక్క, ఇంకంటే అంత టైం కూడా లేదు. ఎందుకంటే ఇలా కాంప్రమైజ్ అయిపోదాం, లేకపోతే సారీ చెప్పేయడం, సార్ట్ అవుట్ అయిపోవడం, మళ్ళీ ఒక 1 వీక్లోనే మళ్ళీ నాకు ఈ మెంటల్ టెన్షన్స్, ఈ ట్రామాస్ అన్నీ నాకు ఇవే ఎక్కువైపోతున్నాయి. ఈ టాంట్రమ్స్ తప్ప నాకు ఇంకేం మిగలట్లా. ఇంకా నా వల్ల అయితే అవ్వట్లేదు. ఒకసారి డెసిషన్ తీసేసుకుందాం, తీసుకునే ముందు ఒకసారి కాల్ చేద్దాం అని చెప్పి కాల్ చేశాను. నా వల్ల అయితే అవ్వట్లేదు. ఇంకా పోస్ట్ కూడా రెడీ చేసేసుకున్నాం ఇద్దరం,
అయ్యో బాబోయ్,
కొలాబ్లో పోస్ట్ కూడా పెట్టేద్దామని.
ఎందుకు ఇంటికి వెళ్ళి నాకు ఒక్క 2 minutes time, ఒక్క 2 నిమిషాల్లో నేను ఇంటికి వెళ్ళిపోతాను. రెండే రెండు నిమిషాల్లో ఇంటికి వెళ్ళగానే చేస్తాను. రెండే రెండు నిమిషాలు.
లేదక్క, అంటే ఇప్పుడు లేదు, చిన్నికి కూడా చెప్పాలి.
చిన్నితో మాట్లాడావా?
చిన్ని ఫోన్ కనెక్ట్ అవ్వలేదు.
చిన్నితోనే ఆడైతేనే కరెక్ట్.
చిన్ని కలిపక్కన
ఒకసారి చిన్ని కాల్ కలుపుతావా?
ఇక్కడ ఫుల్ డిస్టర్బెన్స్ వచ్చేస్తుంది మా. ఒక్కసారి నేను ఒక్క 2 minutes నేను ఇంటికి వెళ్ళిపోతాను. రెండే రెండు నిమిషాలు పక్కనే ఉన్నాను.
సరే అక్క, చాలా ఎమర్జెన్సీ, కొంచెం లేట్ చేయొద్దు.
అదిగో ఇంటికి వెళ్ళిపోతున్నాను మా దారిలోనే ఉన్నాను నేను. రెండే రెండు నిమిషాలు ఇంటికి వెళ్ళగానే నేను చిన్ని పక్కన ఉండే ఫోన్ చేస్తాను. రెండే రెండు నిమిషాలు.
సరే అక్క.
సరే.
రేపు ఆడేసుకుంటున్నా అక్కతోని.
గైజ్ సి బేసిక్గా ఇప్పుడు ఏ రిలేషన్లో అయినా ఎవరికైనా గొడవలు అనేవి చాలా కామన్. ఎందుకంటే గొడవ లేకపోతే అసలు అక్కడ రిలేషన్ ఏముంది?
ఒక ఆట ఆడేసుకుంటుంది. అమ్మమ్మ ఒక్కసారి ఉన్నామా వచ్చి కూర్చొని మాట్లాడదామమ్మా అన్నా సరే అస్సలు.
NANI నువ్వు చెప్పావనే నేను చేస్తున్నాను NANI.
సరే సరే సరే, next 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 లిఖిత్ కూడా చేసి నేను మాట్లాడతాను,
అయితే నువ్వే మాట్లాడు. next ఎవరికి చేద్దాం? ఓకే, నా ఫోన్తో పర్లేదా మరి?
పర్లేదు.
సరే.
కాల్స్ చేయడానికి మీకు
మీకు ఆ రీఛార్జ్ అందుబాటులో లేదు.
లేదు గైస్, నేను నా జియో నుంచి చేస్తున్నాను, అది నేను వాడట్లేదు, మర్చిపోయాను. NANI దాన్ని అస్సలు నా పరువు తీయకు NANI.
Wait or call again later.
ఎవరితో మాట్లాడుతున్నాడు వీడు? కాల్ ఆన్సర్ చేస్తాడు చేయడా?
ఏ నువ్వే మాట్లాడే, ఆన్సర్ చేసాను అనుకో, అరే ఇది ఏంట్రా అలా అమ్మాయిలతో యాక్చువల్గా నాకు నచ్చట్లేదురా వదిలేస్తాను నేను అసలు Breakup అన్నట్టు ఏదేదో మాట్లాడు.
మధ్యలో నువ్వు లాక్కో. ఓకే, మధ్యలో నువ్వు అందుకో.
ఆడేమంటాడు చూడు.
व्यस्त है, कृपया या कुछ समय पश्चात प्रयास करें।
ఓకేనా కాదా?
The person you have called is speaking to someone.
ఏంటో ఈరోజు కాల్ చేసి మాట్లాడదాం అనుకుంటే అందరూ అయితే కాల్ ఆన్సర్ చేయట్లేదు లేదా ఫోన్ తీయట్లేదు. No, this guy flop. Next ఎవరికి చేద్దాం?
సుప్పు
సుప్పు. సుప్పు సుప్పు ఎస్.
ఆర్సీబీ గెలిచి ఇంకొంచెం ఎక్స్ట్రా చేసేస్తున్నాడు వీడు.
బెంగళూరులో మ్యాచ్కి వెళ్తా అన్నాడు, మొన్న మ్యాచ్కి వెళ్ళడం అవ్వలేదని చెప్పి ఇప్పుడు బెంగళూరు వెళ్ళిపోతున్నాడు. సో మా కాలేజ్ ఫ్రెండ్ సుప్పుకు చేస్తున్నాం అనమాట. గైజ్ ఈరోజు దరిద్రమో తెలీదు, వీడియోనో తెలీదు, ఒక్కరు కూడా ఆన్ టైం కాల్ ఆన్సర్ చేయట్లేదు.
అవును, ఏమైనా స్క్రిప్ట్ అనుకో, నువ్వు ఫోన్ చేసి చెప్పినా ఇఫ్ చేయడానికి ఇది ఇలాగైతే రియాలిటీగా ఉంటుంది కదా, అయితే అయితే లేంటి లేదు, లేకపోతే ఇంకోటి ట్రై చేద్దాం.
Hello.
Suppu
Bye. Satish.
Suppu busy ఉన్నావా?
Bye Supriya, bye Satish, thanks.
Hello
చెప్తే
Suppu, busy ఉన్నావా?
లేదు లేదు, ఇప్పుడు కాల్ అయింది.
కొంచెం ఎమర్జెన్సీ, పర్లేదా?
చెప్పు చెప్పు.
నానికి నేను ఇంకా Breakup చెప్పేద్దాం అనుకుంటున్నానే.
ఎందుకే ఫుల్ నీ ప్రాంక్ ఎందుకు?
సుప్పు నిజం సుప్పు,
ఎందుకు, ఏం చేశాడు?
అలానే ఎప్పటి నుంచో గొడవలు అవుతున్నాయి.
ఆర్సీ.
ఆర్సీబీ గెలిచింది కదా మొన్న మ్యాచ్కి బెంగళూరు వెళ్తా, అదే అహ్మదాబాద్ వెళ్తా అన్నాడు. ఇంకా అవ్వలేదు కదా అని చెప్పి ఇంకెల్లుండి బెంగళూరులో ఎవరో అమ్మాయిలు ఉన్నారంట, ఫ్రెండ్స్ అయ్యారంట, వాళ్ళని మీట్ అవ్వాలి, నేను ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళిపోతాను. అదే నీకు చెప్పాడు కదా నేను వెళ్తున్నాను, అప్పుడు నేను నీ దగ్గర తీసుకొచ్చేస్తాను అని చెప్పి.
అవును అవును.
నేను కూడా సరే ఏదో బాయ్స్ ట్రిప్ ఏమో అనుకున్నాను, కానీ సడన్గా చూస్తే ఇంకా అమ్మాయిలు పరిచయం అయ్యారంట, వాళ్ళ దగ్గరికి వెళ్తాను అని చెప్పి గోల్ పెడుతున్నాడు అనమాట.
నాకెందుకు ఇదంతా నమ్మాలనిపించట్లేదే పాప NANI ని చూస్తే.
సుప్పు
PINKY బీటెక్ నుండి చూస్తున్నాను PINKY.
సుప్పు నిజం చెప్తున్నాను సుప్పు.
బిస్కెట్ అయిపోయింది ఇది, ప్రాంక్ చేయడం కూడా రాదు, ఇదే నమ్మేస్తుంది.
దొంగ గుంట నువ్వు అసలు.
అదే మధ్యలో చెప్పడం కూడా.
ఫస్టే ఇది ప్రాంకా సొల్లు, బీటెక్ నుంచి చూస్తున్నానే అంట.
ఫ్లాప్ అయిపోయింది అంతే. సుబ్బు నా నమ్మకం అలాగే ఉంచు, మళ్ళీ ఫోన్ చేద్దాం నాకు.
సరే
కాదురా, ఇది చెప్పడం సుబ్బు సుబ్బు
అదే కదా.
సరే సుప్పు, నేను నిన్ను స్పాట్లో పెట్టాను, వీడియో అవుతుంది, అందరికీ హాయ్ చెప్పు.
Okay, hi friends, bye.
Okay friends, సరే బాయ్, మిగతా వాళ్ళతో ఆడుకోవాలి, బాయ్ బాయ్. గైస్ ఇది అసలు
బాబ్రే ఎలాంటి కామెడీ చూడు, అసలు నీకు నమ్మించడం కూడా రాదే.
అంటే అసలు బేసిక్గా ఎవ్వరు నమ్మరు. మాకు నిజంగా ఒక ఏదైనా గొడవ అయింది, ఒక రోజు మాట్లాడుకోవట్లేదని చెప్పినా కూడా ఎవ్వరు నమ్మడు.
ఇప్పుడు టాస్క్ ఏంటంటే నువ్వు నమ్మించాలి, నువ్వు నమ్మించి మాట్లాడాలన్నమాట.
అసలు ఈ గ్యాప్లో ఎన్ని మిస్డ్ కాల్స్ లిఖిత్ గాడికి చేద్దాం, లిఖిత్ గారితో ఆడుకోవాలి, వీడితో గొడవ ఆడతానులే.
నీకు ఎలా అనుకున్నావు అంటే ఎంత సీరియస్ అయితే ఫోన్ చేయకూడదురా నీకు.
అసలు కొంచెం కూడా నీకు కామన్ సెన్స్ అనేది లేదా?
ఏమైంది?
2 సార్లు నీకు ఎప్పుడు ఫోన్ చేస్తాను, అవసరం అయితేనే ఫోన్ చేస్తాను.
నాకు ఫోన్ చేసావా?
మరి ఎవరికి ఫోన్ చేశాను? స్పీకింగ్ టు సమ్మన్ ఎల్స్, కనీసం ఒక రింగ్ కూడా ఎత్తాలని తెలియదా నీకు?
ఎప్పుడు ఒక మిస్డ్ కాల్ ఇచ్చావు అదేనా?
ఒక్క మిస్డ్ కాల్ ఏంట్రా, ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఆ ఒక్క మిస్డ్ కాల్ చాలు కదా.
అవునా? వెంటనే నేను రివర్స్ చేశానే, వెంటనే నీకు బిజీ అని వస్తుంది, వెంటనే చేశాను నేను.
నాకు వెంటనే రాలేదు లిక్కి.
చూడు, నీకు స్క్రీన్ షాట్ పెడుతుంది, చేశాను. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు అని వస్తుంది. ఏమైంది?
ఏమైంది ఏంటి, ఎన్నని భరించాలి చెప్పు? ప్రతి సంవత్సరం, ప్రతి రోజు, ప్రతి సెకండ్ ఇదే పని అయిపోతుంది నాకు.
నీకెలా తెలుసు ఆడి అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాడని?
స్నాప్లో చూశాను.
మరి అడగలేదా?
అడిగితే నీకెందుకు అసలు, నువ్వు ఎందుకు నా స్నాప్ ఓపెన్ చేస్తున్నావు? అందుకే నేను నీకు పాస్వర్డ్లు చెప్పను. పిచ్చి పిచ్చిగా ఉంది నీకేమైనా?
ఓడి అమ్మ, అవునా? ఆడు ఎక్కడున్నాడు ఆడి?
ఎక్కడున్నాడో తెలీదు. ఒరే ఇంకా నేనైతే Breakup చెప్పేస్తాను రా. ఎన్ని సంవత్సరాలను భరించుకుంటూ రావాలి, నీకు తెలియని స్టోరీ అంతా.
ఎందుకే ఉండు, మాట్లాడితే సరిపోద్దిలే, ఉండు మాట్లాడదాం కదా.
ఏంట్రా ఎందుకే, ఏం మాట్లాడితే సరిపోద్ది? ఎన్ని రోజులు మాట్లాడాలి? నేనన్నా కూడా ఎన్నిసార్లు మాట్లాడాలి? ప్రతిసారి ఎవరో ఒకరికి నేను ఫోన్ చేసి బాధలు చెప్పుకోవాలి, ఇదే నా పని అయిపోతుందా?
ఆడి మా నీట్గానే కదా ఉన్నాడు ఆడి.
అస్సలు లేడు, నువ్వు అనుకున్నట్టు ఏం లేడు.
ఇప్పుడు ఏటయ్యిందో, ఇప్పుడు సడన్ గా ఆడికి ఏటయిందో, మొన్నటి వరకు నీట్గానే కదా ఉన్నాడు. నాకు తెలుసు కదా, చెప్పి నాకు అన్ని చెప్తాడు. ఇంకా నేను ఆడికి అన్ని చెప్తాను, అదిరా ఇదిరా అనేసి. ఆడు నీట్గానే ఉన్నాడు ఆడు.
అంటే ఇప్పుడు నువ్వే చెడగొడుతున్నావా? నువ్వేనా ఇప్పుడు మెయిన్ కల్ప్రిట్?
నేనేం చెడగొడతానా బాబు,
మరి ఏంటి నీకు అన్నీ చెప్తాడు అన్నప్పుడు ఈ విషయం నీకు ఎందుకు చెప్పలేదు?
నేనేం చేయట్లే అలా.
నాకైతే ఇంక అస్సలు ఈ రిలేషన్ ఉండాలి అని అనుకోవట్లేదు.
ఏమవ్వదుండు నీకు, నీకేం సడన్గా ఉండాడుతోటి మాట్లాడు.
ఏంటి నాటకాలు ఉందని నీకు అరు అరు, నువ్వు అసలు మాట్లాడట్లేదు.
ఎక్కడున్నావు? ఇంట్లో ఉన్నావా?
చెప్పరా.
ఇంట్లో ఉన్నావా?
ఏ ఏంటి అలా గోల నువ్వు?
లేదు వచ్చాను ఈడి దగ్గరికి. ఏంటి నీకేమైనా పిచ్చి పిచ్చిగుందా?
అరే
ఏంట్రా
ఏరా నువ్వు?
వీడికి ఎందుకు ఫోన్ చేసావు? వీడేం పెద్ద ఆఫీసర్ అనుకున్నావు ఏంటి?
ఏట్రా?
ఏంట్రా?
ఏ ఏదో సీన్ చేస్తున్నావు అంట మళ్ళీని.
ఏంటి ఏసీని?
లైట్ కొమ్ములు వచ్చాయా?
వీడికి ఫోన్ చేయ నువ్వు, వీడికేం చెప్తున్నా అసలు నేను చేసేవి?
రెండు పడితే అప్పుడు కొట్టేసి జల్ల కొట్టేసి మాట్లాడాలి PINKY. నువ్వు ఇలా మామూలు మాట్లాడతాడు, అలాగే చిన్నది యాక్టింగ్ చేస్తాడు.
అదే చూస్తూ ఉంటాం మరి.
ఏం లైట్ దూలకిపోతున్నావు, బెంగళూరు వెళ్తున్నావు ఏంటి?
అరే పళ్ళు నీకు ఎందుకురా, నేను అయిపోయింది ఇంకా.
బాబు పనిపోద్ది నీకు, ఎందుకురా దాన్ని ఏడిపిస్తావు పాపం?
మరి అదే పని కింద ఏడిపించుకుని ఉంటాను.
ఫస్ట్ స్నాప్ డిలీట్ చేయి, నీకెందుకు బే స్నాప్? లేకపోతే తనకి ఇచ్చే, అది లాగిన్ చేసుకుంటది.
ఇచ్చేరా?
ఇచ్చే.
ఇంకెందుకురా, నా జీవితం కూడా బతికిమనరా.
ఎక్కువ ఎక్స్ట్రా చేయకు NANI, మాట్లాడదానికి తిన్న కదా సమాధానం చెప్పు.
అరే సీరియస్ మాట్లాడుతున్నప్పుడు నీకు మాట్లాడరా, బాధపడుతుంది కదా.
లేదురా ఇంకా అయిపోయింది, ఇంకా లేదు, ఇంకా అసలు ఓపిక అయితే మాత్రం లేదు, ఇంకా Breakup, ఇంకా అంతకు మించి ఇంకొక ఆప్షన్ కూడా లేదు. పోస్ట్ అయితే పెట్టేస్తాను, ఇంకేదైతే అదే అయ్యింది.
కూల్ రాకీ కూల్, మాట్లాడదాం కదా, అయిపోయింది. ఆడి ఎక్కడికి వెళ్ళలే ఆడు.
ఏంట్రా కూల్, నీకు ఇలాగే ఉంటుంది, నీకు బాగానే ఉంటుంది, ఇలాగే మా ఫేస్ చేస్తున్నాడు ఇక్కడ తెలుస్తుంది.
అవునులే ఉండు, ఇది ఫస్ట్ టైం కూడా కాదు కదా, నీట్ సార్ట్ అవుట్ చేసుకుని వచ్చు కదా ఇన్నిసార్లు.
సరే సరే అని చెప్పాను.
సరే సరేరా వదిలే, ఇంకా అందరూ ఆ సపోర్ట్ చేసిన వాళ్ళు తప్ప ఎవరు అర్థం చేసుకున్నారు లేరు. సరేలే వదిలే.
బాబోయ్ నా గురించి అందరు నిజాలు మాట్లాడుతున్నా సపోర్ట్ చేస్తున్నా కదా నువ్వు, అది అని చెప్పి ఇది బాబోయ్ వీడితో నా ఫ్రెండ్ ఎప్పుడు అలాగే మాట్లాడతాను, బీపీలు పడతాను ఏమి అనుకోకండి అన్న ఫ్రెండ్ అన్నమాట అలాగే మాట్లాడతాం,
వీడు మాకు ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి ఫ్రెండ్, లిటరల్లీ మా రిలేషన్ ఎంతో వాడితో ఫ్రెండ్షిప్ కూడా అంతే.
ఫ్రెండ్షిప్ కూడా అంతే. సో
ఇంకా నాకన్నా ముందు నుంచి ఒక 1 year 2 years నానికి ఇంకా ఫ్రెండ్ 9th or 10th నుంచి అనమాట. సో ఇప్పుడు ఈ గ్యాప్లోనే చిన్ని హారికక్క అందరూ కాల్స్. సో అక్క కాల్ చేద్దాం.
సీతాదేవి నవ్వులా.
వచ్చేస్తుంది, కోఆపరేట్ వచ్చేస్తుంది.
ఓకే. అమ్మో ఎంత ఉక్కపోస్తుందో అసలు, ఫోన్ తీయట్లేదు గైస్, not ఆన్సరింగ్.
చిని ఎలా చెప్తుంది గాయస్ నా గురించి, ఒక్క 10 నిమిషాలు కెమెరా ఆన్ చేసి వెళ్ళిపోయాను సైడ్కి, ఉన్నవన్నీ చెప్పేస్తుంది అనమాట.
హారిక కాల్. అక్క
అమ్మా
ఉన్నాడా చిన్ని?
లేదు, యాక్చువల్లీ ఇంటికి వచ్చేసరికి లేడు, లేకపోతే ఫోన్ చేశాను ఎక్కడున్నావని.
ఓకే
వాడు ఇంకా ఆఫీస్ లోనే ఉన్నాడంట. అయితే కొంచెం అర్జెంట్ గా PINKY ఫోన్ చేయవా అన్నాను. 3 టైమ్స్ చేస్తే నువ్వు కట్ చేసావు అంట కదా. అయితే నేను మా బాస్ తో ఉన్నాను, నేను చేస్తాను అని చెప్పి చెప్పాడు.
ఓకే,
అంటే నేను బండి మీద ఉన్నాను కదా, అందుకని అదే అర్జెంట్ గా PINKY చేయన్నమాట మాట్లాడాను అనమాట.
అవునవునవును. ఓకే, అదే ఏం చేయాలో అయితే అర్థం అవ్వట్లేదు, చాలా పెద్ద ఇష్యూనే అవుతుంది.
దేని గురించి సడన్ గా పొద్దున్న చేశాడు అక్క? ఏంటి NANI ఇంత పొద్దునే లెగిసావు నువ్వేనా? అసలు నాకు చినికలా అనిపిస్తుంది. చినిక ఏదైనా పని చేస్తే ఎంత ఎగ్జైట్ అయిపోతాను, అలా పోనీ పొద్దునే లేచావు ఈ రోజు ఇలా ఇలా అన్నాను నేను. అని అంటే ఎక్కడున్నావు NANI అని అంటే బయట ఉన్నావంటే ఆ PINKYని సాలూరులో దించాను అక్క, రిటర్న్ అవుతున్నాను అని అన్నాడు.
ఏంటి
చాలా హ్యాపీగా మాట్లాడాడు. పోన్లేరా బాబు, మామూలుగా దింపడు కదా.
అవునవును.
ఆ పోన్లే బాగానే దింపాడు. ఆ సునీల్ కూడా బాగానే వచ్చాడు. ఆ నువ్వు కూడా ఒక్కడివే రావాలంటే నీకు వెనక్కి ఒక్కడివే ఇది అవుతుంది కదా, పోన్లే సునీల్ ఉన్నాడా అని అన్నాను.
అదే అక్కడి వరకు అంతా బాగానే ఉందక్క.
మార్నింగ్ గ్రూప్ లో కూర్చొని యాక్టివ్ గా ఉన్నాడు.
సడన్గా ఒక 11, 11:30 ఆ టైం నుంచి అనుకుంటాను అది చాలా పెద్ద అయితే గొడవ అవుతుంది.
అదే
ఇంకా ఈ రోజైతే తెలిసిపోద్ది అక్క ఇంకేంటి అనేది. ఆల్రెడీ పోస్ట్ కూడా రెడీ చేసేసాము. ఎందుకంటే ఇంకా ప్రతిరోజు ప్రతిసారి ఇదే గొడవ అంటే భరించడానికి కూడా ఓపిక ఉండట్లేదు, టు బీ హానెస్ట్.
కానీ అంటే ఏదన్నా PINKY మనం ఒక డెసిషన్ తీసుకుంటే మళ్ళీ బ్యాక్ స్టెప్ వేసేలా కాదు, మళ్ళీ రిగ్రెట్ అసలు మనం ఫీల్ అవ్వము.
చెప్పందమ్మా.
అంటే ఏం లేదు, అందరూ చెప్పేదే, ఏం చేసినా ఒకటికి 100 సార్లు
చిన్నికి చెప్పండి
చెమట పని చేయట్లేదు.
ఆలోచించుకుని ఇంకా అదేదన్నా ముందుకెళ్ళగలగాలి. అలా అంటే మనకు అంటే ఎవరికో కాదు, మనకు అనిపించకూడదు.
3 2
మనం ఒక డెసిషన్ తీసుకుంటున్నామంటే అంత ఆలో
it's a prank.
ప్రాంక్.
అక్క నిన్ను స్పాట్లో పెట్టాను, వీడియో అవుతుంది. నీ రియాక్షన్ ఏంటో చూద్దాం అంటే చింతపండు సాంబార్ స్టోరీ అంతా చెప్తున్నా.
ఏంటి
ప్రాంక్ చేసాం అక్క, ప్రాంక్ వీడియో అవుతుంది. అందరికీ హాయ్ చెప్పు.
చిన్నికి చెప్పకాక అప్పుడే
కాదు, చచ్చిపోతారు PINKY అవతల వాళ్ళు, గుండె ఆగిపోయి.
చిన్నికి అస్సలు చెప్పొద్దు, చిన్నిని ప్రాంక్. అక్క నీకు బోల్డ్ క్లూలు ఇస్తున్నాను, నువ్వు అసలు క్లూని క్యాచ్ చేయట్లేదు.
నాకు అన్ని క్లూలు ఇస్తే నేను ఎందుకు PINKY ఇలా కొంటాను? నీకు అసలు నువ్వు నా గురించి తెలుసు కూడా అమ్మ, ఎవరు దొరకలేదు అమ్మా దీనికి.
అక్క
చిచ్చి.
అక్క మొత్తం చెప్పుకెళ్ళిపోతుంది మార్నింగ్ నుంచి యూనివర్స్ స్టోరీ అంతా.
మా ఇద్దరం మాట్లాడుకున్నాం అంటే కొత్తగా ఉంది. నేను ఇంకా చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు, నువ్వు పొద్దునే లేచావని.
అక్క లేదు, it's a prank, ఏమీ అవ్వలేదు, నువ్వు టెన్షన్ అస్సలు పడద్దు.
అవునా అక్క?
సో సారీ, చిన్నికైతే చెప్పద్దు, ఓకేనా?
చిన్నికి చెప్పక
కాదే ఇప్పుడు ఏంటి నేను వస్తుందా?
ఇది యూట్యూబ్లో అప్లోడ్ అవుద్ది.
PINKY వద్దు PINKY, నా అంత చెడ్డది ఉండదని ఇప్పుడు వాళ్ళందరికీ తెలిసిపోద్ది.
అక్క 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 తెలుసా, మన లిఖిత్ ఉన్నాడు కదా, మన
ఇప్పటికే ఆఫీస్ PINKY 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 PINKY. ఆ?
లిఖిత్ ఉన్నాడా?
అవునాడు
లిక్కి ఇంకా పెద్ద ఫూల్ అయిపోయాడు. మా ఫ్రెండ్ సుప్పు ఫూల్ అయిపోయింది.
ఆడు బయలుదేరి వచ్చేస్తున్నాడు.
వాడు బయలుదేరి ఇంటికి కూడా వచ్చేస్తున్నాడు.
కాదు మీరు కాదు అసలు పాపం అని కొంచెం కూడా ఏం లేదా?
అక్క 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 it's a prank, video అవుతుంది, వీడియోపై కాల్ చేస్తానండు.
అయ్యో.
Sorry sorry sorry, bye. So guys అసలు మా ఓళ్ళు
ఇంకొంచెం అయిపోతే అక్కే మీరు ఏం అవ్వకండి ప్లీజ్, మేమే వచ్చేస్తాం అనండి, మీరు కలిసి విడిపోకండి అని చెప్పేది ఇంకా అక్క.
ఇంకొంచెం సేపు ఇంకా చిన్నికైతే చేయదులేనా అని ఏమైనా చెప్పేద్దాం, ఇంకా రియాక్ట్ అయిపోయి నన్ను ఇంకా చంపేస్తాడు.
ఏ
తల్లి ఏమైపోయిందని కంగారు పడిపోయానమ్మా, నా గుండె ఆగిపోయిందమ్మా. Because he treats us like a daughter and అల్లుడు లాగే చూస్తాడనమాట. సో ఇంక ఇప్పుడు మనం చిన్నికి చెప్పాము అంటే ఇంకా ఇంకా ఇదైపోతుంది.
ఇందులో చాలు ఒక ముగ్గురు నలుగురు మీద రియాక్షన్ మాట్లాడితేనే ఇలా.
యా అసలు సో చూసారు కదా గైస్, అంటే ఇన్ఫ్యాక్ట్ ఎంత బాండింగ్ ఉండకపోతే ఈవెన్ మన ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరూ కూడా అసలు మనకి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. అదే నార్మల్ ఏదైనా రిలేషన్ అయితే అవునా ఏముంది సరే మీ ఇష్టం మీకు నచ్చింది చేయండి అని అంటారు. అంటే మేబీ అలా ఎవరు అనకపోవచ్చు, బట్ స్టిల్ అందరికీ తెలుసు మేము అసలు విడిపోయే ఛాన్సెస్ ఉండవు అని. అక్క కూడా ఎందుకు అంటే పాపం అక్క is like a true innocent అనమాట. ఇంకా ఫుల్ లిఖిత్ గడు అయితే వాడికి సరిగ్గా చెప్పలేదు కూడా ప్రాంక్ అని, వాడు వచ్చేస్తాడు పక్క, వస్తే ఖచ్చితంగా నానికి నాకు ఇద్దరికి చెవులు ఇలా గిల్లేస్తాడు.
ఆడు వచ్చేస్తారేమో, ఆయన ఇంటికి వచ్చారనుకో ఒకవేళ వీడియో తీసి పెడతాను చూడండి.
అమ్మో కాల్, ఓ మమ్మీయా, ఓకే వద్దు గైస్.
మా మమ్మీకి కూడా చెప్పు ఒకసారి,
సో ఒకసారి కాల్ ఆన్సర్ చేసేస్తాను, నా చేయి పనిచేయట్లేదు, ఆన్సర్ చేయవా అమ్మ? షూట్లో ఉన్నాను, ఒక 5 నిమిషాల్లో చేస్తాను, ఓకేనా?
ఆ! సరే సరే.
Okay bye.
చెప్పచ్చు కదా అమ్మ కూడా, అమ్మ Breakup ప్రాంక్ అమ్మ అని.
చాలు ఇంకేం అవసరం లేదా అంటది.
ఏమన్నారు? అది ఇది ఎప్పుడో చెప్పాను కదా నీకు అంటే.
ఎల్లు NANI నువ్వు. సో చూసారు కదా గైస్, అసలు most funniest vlog
so ఇది బాగా హిట్ అయితే కనుక పార్ట్ 2 కూడా చేద్దాం, రిమైనింగ్ పీపుల్ మీద కూడా చేద్దాం.
part 2. Yeah yes.
చూద్దాం ఇది ఎలా పోర్ట్రే అవుతుంది అనేది. So don't take it in negative way guys, ఇదంతా ఒక ఫన్ గురించే చేసాం అనమాట.
And ఒక యా అదే చెప్దాం అనుకుంటున్నాను. ఎస్, అండ్ ఎవరి ఎమోషన్తో అయితే ఆడుకోలేదు, జస్ట్ సింపుల్గానే మాట్లాడాము అంతే, అంతే తప్ప ఎవరిని హర్ట్ చేయాలన్న ఇంటెన్షన్ అయితే మాకు లేదు. అండ్ ఇప్పుడు మళ్ళీ అనుకోవచ్చు మాట్లాడుతున్నారు అంటే మీరు నిజాలే మాట్లాడుతున్నారని, అలా ఏం లేదు guys. Nani is a true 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 gentleman అయిపోయాడు.
అయితే ఇక్కడ మూడిట్లో కామన్ థింగ్ ఏంటంటే ముగ్గురికి చెప్పినోడు కూడా సుప్పు ఏమో నేను బీటెక్ నుంచి వస్తున్నాను నాకు అసలు అలా కనిపించలేదు సుప్పు. తర్వాత లిఖిత్ కూడా ఏమో వచ్చేసి ఆడింది అలా చేస్తే అసలు అలా అంటాడు కదా నాకు అన్నీ చెప్తున్నాడు ఆడు.
అవును
ఆడికేమో అక్క అమ్మ నువ్వు నిజమే చెప్తున్నావు NANI తెల్లారి నుంచి నేను మాట్లాడాను అమ్మ అలాగేం కదా మన ముగ్గురు వెనకేసుకొచ్చినా నువ్వు మాత్రం ముగ్గురిని దమాయించేస్తున్నావు.
ఊరికే మరి వీడియో చేయాలని చెప్పి నాకు తెలియదే ఏంటి, వాళ్ళ ముగ్గురు కన్నా ఎక్కువ ఎవరు ట్రావెల్ చేశారు, నేనే కదా.
అదేలే నువ్వేలే.
And no guys, Nani నిజంగా నాకు ఎంత రెస్పెక్ట్ ఇస్తాడు, నా ఫీలింగ్స్కి లేకపోతే నా ప్రయారిటీస్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తాడు అనేది only I can know. No, he is not like that, not even 1% కూడా అలా కాదు.
సో బెంగళూరు వెళ్తుంది అన్నది కూడా నిజమే గాయస్, కానీ అనుకున్నట్టు కాదు.
సో యా జస్ట్ ఫ్రెండ్స్తో కూర్గు ట్రిప్ వెళ్తున్నారు.
ఫ్రెండ్స్తో ట్రిప్కి వెళ్తున్నాం, మంచి వీడియోస్ చేసి పెడతాను నేను మంచిగా వీడియో తీసి మంచిగా అప్లోడ్ చేస్తాను.
యా నేను వెళ్ళట్లేదు గైస్, నేను ఒక్కదానే ఇంట్లో ఉంటున్నాను. That's okay guys.
so ఫైనల్గా మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel Nani Pinky Official.
Nani Pinky official.
See the next vlogs.
See in the next vlogs.
Bye bye.
Bye.